ఆత్మగౌరవం అభివృద్ధే లక్ష్యంగా అవిశ్వాసం. ముప్పై ఐదు మంది కౌన్సిలర్లు ఎక్స్ అఫీషియల్ గా ఎమ్మెల్యే Yennam Srinivas reddy గారి ఓటుతో mahabubnagar మున్సిపాలిటీని కైవసం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ. mahabubnagar లో బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా భూస్థాపితం చేయడమే లక్ష్యంగా కొనసాగిన అవిశ్వాస తీర్మానం. ఎమ్మెల్యే Yennam Srinivas reddy ఆలోచనలను ఆచరణలో పెట్టే దిశగా పావులు కదిపిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు మారేపల్లి Surender reddy, ప్రముఖ న్యాయవాది NP Venkatesh, అమరేందర్ రాజు, Counciler Anand goud. అధికారంలో ఉన్న తమను గెలిపించిన ప్రజలకు న్యాయం చేయలేకపోతున్నామని, తమ వార్డులను అభివృద్ధి చేయలేకపోతున్నామని ఆత్మగౌరవం చంపుకొని బీఆర్ఎస్ పార్టీలో ఉండలేమని కొందరు కౌన్సిలర్లు అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరుతూ బరువెక్కిన హృదయంతో పార్టీ మారుతున్నామని, ఇంకా చాలా మంది అనగా దాదాపు పదిహేను మంది కౌన్సిలర్లు కాంగ్రెస్ లో చేరుతారని ఒక ప్రెస్ మీట్ లో తమ ఆవేదన వ్యక్తం చేశారు. కానీ కొన్ని కారణాల వల్ల మరికొంతమంది కౌన్సిలర్లు పార్టీ మారకపోయినా అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమికి గురయ్యాక సమయం కోసం ఎదురు చూస్తున్న కౌన్సిలర్లకు చైర్మన్, వైస్ చైర్మన్లపై ఆనంద్ గౌడ్ అధ్యక్షతన కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన అవిశ్వాసం చక్కని అవకాశంగా భావించి భారతీయ జనతా పార్టీ ఎంఐఎంతో పాటు పద్దెనిమిది మంది బీఆర్ఎస్ అసమ్మతి కౌన్సిలర్లు కలిసి దాదాపు ముప్పై మంది అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టేందుకు కలెక్టర్కు నోటీసు ఇవ్వగా శనివారం పురపాలక కౌన్సిల్ హాల్లో ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల మధ్య అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టేందుకు కలెక్టర్ జి రవినాయక్ ఉత్తర్వులు జారీ చేశారు. mahabubnagar నియోజకవర్గం ఎమ్మెల్యే మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఒంటెద్దు పోకడకు నేనే రాజు నేనే మంత్రి అన్న వ్యవహార శైలి, ఆయన చెప్పు చేతల్లో ఉండే ఇద్దరు వ్యక్తులను చైర్మన్, వైస్ చైర్మన్ గా చేసి కోట్ల రూపాయల మున్సిపాలిటీ ధనాన్ని అభివృద్ధిపై అన్యాక్రాంతం చేశారని, అదేవిధంగా వార్డుల్లో నెలకొన్న సమస్యలపై కౌన్సిల్లో మాట్లాడే స్వేచ్ఛ కౌన్సిలర్లకు లేకుండా చేసి వార్డుల్లో సైతం కౌన్సిలర్లకు ప్రత్యామ్నాయంగా ఇంకో వర్గాలను తయారు చేసి వారి ఆత్మాభిమానాన్ని హరిస్తున్న విషయం కౌన్సిలర్ల ద్వారా తెలుసుకున్న ఎమ్మెల్యే Yennam Srinivas reddy పాలమూరులో బీఆర్ఎస్ పార్టీని సమూలంగా భూస్థాపితం చేయడానికి రాబోయే ఎంపీ ఎలక్షన్ను దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే Yennam Srinivas reddy మెదడులో పుట్టిన ఆలోచననే అవిశ్వాస తీర్మానం. mahabubnagar మున్సిపల్ అవిశ్వాసాన్ని బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన Counciler Anand goud అధ్యక్షతన mahabubnagar municipality అవిశ్వాసాన్ని ఆచరణ పెట్టే బాధ్యతను నౌపేట్ లోని ఒక మామిడి తోటలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు Surender reddy, ప్రముఖ న్యాయవాది NP Venkatesh కు ఇచ్చినట్టు విశ్వసనీయ సమాచారం. Congress party municipal chairman, vice చైర్మన్లపై ప్రవేశపెట్టిన అవిశ్వాసం నెగ్గాలంటే కోరంలో టూ బై త్రీ కౌన్సిలర్లు అంటే దాదాపు ముప్పై మూడు మంది కౌన్సిలర్లు మద్దతు ఉండాలి. అయితే కాంగ్రెస్ కు కోరం లేకుండా చేయడానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు సామవేద దండోపాయాలు ఉపయోగించారని, నయాన్నో భయాన్నో వారికి కోరం లేకుండా చేయడానికి బీఆర్ఎస్ అసమ్మతి కౌన్సిలర్లకు అదేవిధంగా ఇతర పార్టీ కౌన్సిలర్లకు కూడా దాదాపు ఇరవై లక్షల రూపాయలు ఆఫర్ చేశారని, ఒకానొక స్థాయిలో డబ్బులకు లొంగని వాళ్ళను భయపెట్టే విధంగా బీఆర్ఎస్ పార్టీలో లీడర్ గా చెప్పుకునే ఒక వ్యక్తి మహిళా కౌన్సిలర్ను భయపెట్టే ప్రయత్నం కూడా చేశారని విశ్వసనీయ సమాచారం. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే Yennam Srinivas reddy, Surender reddy, NP వెంకటేష్లు కొన్ని రోజులుగా కౌన్సిలర్లతో పాటే ఉంటూ వారికి ధైర్యాన్ని ఇస్తూ వారిని నీడలా కాపాడుకున్నారని సమాచారం. అయితే సీనియర్ కాంగ్రెస్ నాయకులు మారేపల్లి Surender reddy, ప్రముఖ న్యాయవాది NP Venkatesh కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్న కౌన్సిలర్లకు రక్షణ కల్పించే నిమిత్తం వారి అభిష్టం మేరకు శుక్రవారం అంటే అవిశ్వాసానికి ముందు రోజు కౌన్సిలర్లని మొయినాబాద్ లోని మ్యాంగో రిసార్ట్ లో ఉంచినట్టు విశ్వసనీయ సమాచారం. ఇదిలా ఉండగా బీఆర్ఎస్ కౌన్సిలర్లను కోరంకు రాకుండా చేయడానికి అవిశ్వాసానికి రెండు రోజుల ముందు బీఆర్ఎస్ లోని ఆరు మంది కౌన్సిలర్లను ఒక నాయకుడు వెహికల్లో గోవాకు తీసుకెళ్లారని, అవిశ్వాసానికి ముందు మరో ఆరు మంది కౌన్సిలర్లకు ముఖ్య నేత గోవాకు టికెట్ బుక్ చేసి తీసుకెళ్లారని విశ్వసనీయ సమాచారం. అవిశ్వాసం ప్రవేశపెట్టిన రోజు శనివారం ఉదయం హైదరాబాద్ నుండి అవిశ్వాసానికి మద్దతు తెలుపుతున్న కౌన్సిలర్లలో ఇరవై ఎనిమిది మంది ఆనంద్ గౌడ్ అధ్యక్షతన Surender reddy, NP Venkatesh ఆధ్వర్యంలో హైదరాబాద్ నుండి mahabubnagar మున్సిపాలిటీకి ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషంలకు చేరుకున్నారు. అవిశ్వాసానికి మద్దతు ప్రకటించిన ముగ్గురు బీజేపీ కౌన్సిలర్లు, నలుగురు ఎంఐఎం కౌన్సిలర్లు ముందుగానే కౌన్సిల్ చేరుకొని నలభై తొమ్మిది మంది కౌన్సిలర్లు ముప్పై ఐదు మంది కౌన్సిలర్లు ఎక్స్ అఫీషియల్ గా ఎమ్మెల్యే Yennam Srinivas reddy అవిశ్వాసానికి మద్దతుగా ఓటేసి బీఆర్ఎస్ చైర్మన్ కేసీ నరసింహను, వైస్ చైర్మన్ తాటి గణేష్ ని వారి పదవి నుండి దింపి మున్సిపాలిటీని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నది. ఫిబ్రవరి పది లోపు చైర్మన్ గా ఆనంద్ గౌడ్ పదవి అధిరోహించే అవకాశం ఉందని వైస్ చైర్మన్ గా కౌన్సిలర్లందరి అభిప్రాయం మేరకు ఇంతకు ముందు చైర్మన్, వైస్ చైర్మన్ మాజీ మంత్రి ఎవరికి చెప్తే వారికే వచ్చేదని, ఇప్పుడు మాత్రం చైర్మన్, వైస్ చైర్మన్ కౌన్సిలర్లందరి అభిష్టం మేరకు ఎన్నుకోవడం జరుగుతుందని సమాచారం. అవిశ్వాసం నెగ్గిన తర్వాత mahabubnagar ఎమ్మెల్యే Yennam Srinivas reddy మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా అరాచక అవినీతి దుర్మార్గ పాలనను ప్రజలు చూశారని, ఇప్పుడు పాలమూరు ప్రజలు స్వేచ్ఛా స్వాతంత్రాలతో బతుకుతున్నారని, ఈ రోజు అవిశ్వాసం నెగ్గిన తర్వాత ఇప్పటి నుండి mahabubnagar కౌన్సిలర్లందరూ స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకోవచ్చని, వారు ప్రజలకు చేయాలనుకున్న అభివృద్ధిని, సేవలను యథేచ్ఛగా చేయవచ్చని, బీఆర్ఎస్ ప్రభుత్వంలో నాలుగు సంవత్సరాలు గడిచిపోయినా ఇంకొక సంవత్సరంలో వారు ప్రజలకు చేయవలసిన అభివృద్ధిని చేయాలని వారికి ఒక ఎమ్మెల్యేగా తన సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలియజేయడం జరిగింది. ఆత్మగౌరవం అభివృద్ధి ధ్యేయంగా mahabubnagar municipality అవిశ్వాసం కొనసాగింది. అయితే mahabubnagar మున్సిపల్ కౌన్సిల్లో నలభై తొమ్మిది మంది కౌన్సిలర్లు ఉండగా అందులో దాదాపు ముప్పై ఐదు మంది కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా ఓటు వేయడం జరిగింది. దాదాపు ఒక దశాబ్ద కాలంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఆనంద్ గౌడ్ గారు బయటికి వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరి ఇట్లా అందరు కౌన్సిలర్ని కలుపుకొని అవిశ్వాసం పెట్టడం జరిగింది. అయితే ఎందుకు వారు బయటికి రావాల్సి వచ్చింది, అవిశ్వాసంలో వారి పాత్ర ఏందని వారి మాటల్లోనే తెలుసుకుందాం. కాబోయే మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారికి కంగ్రాచులేషన్స్ అన్న.
Thank you thank you brother.
Mahabubnagar municipality అవిశ్వాసం పెట్టాలంటే ఇంకా నాలుగు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా సంవత్సర కాలమే ఉంది. ఇప్పుడు అవిశ్వాసం పెట్టాలని మీకు ఎందుకు అనిపించింది?
అందరి కౌన్సిలర్లు కానీ మాది కానీ ఉన్న బాధల్లో ఏంటంటే, మమ్మల్ని నమ్ముకొని వార్డులలో ఉన్న ప్రజలందరూ మమ్మల్ని నమ్ముకొని వాళ్ళు మాకు ఓట్లేసి గెలిపించారు. వాళ్ళకున్న కోరికలల్లో ఏముంటాయి, మా వార్డులలో మాకు కావాల్సిన రోడ్లు, డ్రైన్లు, సమస్యలన్నీ తీరుస్తారు. వీళ్ళు లోకల్లో ఉండి అందరికి అందుబాటులో ఉంటారు. వీళ్ళు వీళ్ళు మా సమస్యలు తీరుస్తారు. మా గల్లీని, మా వార్డును, మా ఇండ్ల ముందు ఉన్న రోడ్లను అన్నింటినీ అభివృద్ధి చేస్తారన్న ఉద్దేశంతో మాకు ఓట్లు వేసిండ్రు.
అలా అప్పు అలాంటి టైంలో అప్పుడు మేము వాళ్ళకు ఒకటే మాట ఇచ్చినాం, మా ఎలక్షన్లో కానీ ఎమ్మెల్యేల ఎలక్షన్లో వెళ్ళి అమ్మ మాకు ఓటేస్తే మీకు పని చేస్తాం తల్లి, మీ రోడ్లు మీ అన్న మీ రోడ్లు మా వార్డును మన వార్డును మనం అభివృద్ధి చేసుకుందాం మనం అందరం కలిసి అని మాట్లాడుకున్నాం. ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా సేమ్ అదే మాట, మేము మా ఎమ్మెల్యే గారికి మీరు ఓటేస్తే మీకు ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుందని, ఖచ్చితంగా మనకు మంచి పనులు జరుగుతాయని కూడా వాళ్ళకి మేము నమ్మకం కలిగిస్తే వాళ్ళు ఓట్లు వేసిండ్రు. ఈరోజు మళ్ళీ పోయి వాళ్ళని మేము వెళ్ళి ఓట్లు అడగాలంటే అడగలేని పరిస్థితి ఉన్నది. నేనని కాకుండా నలభై తొమ్మిది వార్డులలో చాలా దగ్గర కూడా చాలామంది కౌన్సిలర్లు ఎంతో మనోవేద మనో అంటే ఎంతో మనోవేద అంటే వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంది. కాబట్టి అందరం అదే ఈరోజు ఎలక్షన్స్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడం, మన మహబూబ్ నగర్లో Yennam Srinivas reddy గారిని ప్రజలందరూ ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం చాలా సంతోషం. అలాగే కౌన్సిలర్లు అందరూ కూడా ఒకసారి ఏం మాట్లాడుకున్నారంటే, ఈ చైర్మన్ కూడా ఎలాంటి పనులు చేస్తలేడు, ఈయన ఏం కూడా ఏ దానికి కూడా రెస్పాండ్ కావడం లేదు, కనీసం అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదు, ఈయనకు ఏం అర్థమైతలేదు, ఏంది మన పరిస్థితి అని అందరం కలిసి మాట్లాడితే ఈ చైర్మన్ చేంజ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ముఖ్యంగా ఫస్ట్ బీఆర్ఎస్ కౌన్సిలర్సే, నేను కూడా మొదట ఉన్నా కూడా తర్వాత కాంగ్రెస్లో జాయిన్ అయినా కూడా వాళ్ళందరూ నా తోటి కౌన్సిలర్లే, అందరం కలిసి కూడా ఉండేవాళ్ళం మేము. వాళ్ళ డిస్కషన్లో వాళ్ళే అక్కడ నుండి చేంజ్ చేద్దామని వాళ్ళే ఫస్ట్ తీసుకొచ్చింది ప్రస్తావన, మేము ఎవరం కూడా తీయలేదు, కాంగ్రెస్ పార్టీ తీయలే, ఎవరు తీయలే. ఈరోజు చైర్మన్ చేంజ్ అయితే కనీసం ప్రభుత్వం ఉంది, ఎమ్మెల్యే గారు మన వాళ్ళు ఉన్నారు, మనకు మంచి ఫండ్స్ వస్తాయి, మన వార్డును కనీసం నాలుగు సంవత్సరాల నుంచి కానిది కనీసం హండ్రెడ్ పర్సెంట్ చేయకపోయినా కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అయినా సరే వన్ ఇయర్ నాలుగేళ్ళ చేయనివి వన్ ఇయర్లో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ బర్నింగ్ ఇష్యూస్ మీద మంచి అవగాహన ఉన్న వాళ్ళం. ఇవన్నీ వర్క్స్ మనం కంప్లీట్ చేస్తే మనకు ముఖంలో తలెత్తి తిరగడానికి, మనకు వార్డులలో తలెత్తి తిరగడానికి ఉంటుందనే ఉద్దేశంతో అందరూ కూడా ఈ దానికి ఈ నిర్ణయం తీసుకున్నారు.
అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడానికి కలెక్టర్కు మీరు ఏ రోజైతే ఒక మెమోరాండం ఇచ్చారో ఆ రోజు నుంచి తీసుకుంటే మొన్న శనివారం నాడు అవిశ్వాసం అవిశ్వాసం నెగ్గే వరకు కూడా మీతో పాటు ముఖ్యంగా ఇద్దరు నాయకులు మారేపల్లి Surender reddy గారు కానీ అదేవిధంగా NP Venkatesh గారు గారు మీతో పాటు ఉన్నారు. ఎందుకంటే వారి ఈ విషయంలో వారి ప్రధాన పాత్ర ఉన్నట్టు కనబడుతుంది. ఎందుకు వారు మీతో పాటు ఉండాల్సి వచ్చింది?
ఇప్పుడు ఒక కమిట్మెంట్, ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ నిజంగా కూడా ఆ రోజు ఎలక్షన్లో Yennam Srinivas reddy గారు ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు అందరం కూడా ఒక కమిట్మెంట్ ఉన్నాం. అంటే ఒక ఒక పార్టీలో కానీ ఎక్కడైనా ఒక ఏదైనా ఒక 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 విషయంలో వస్తే కమిట్మెంట్ ఉండాలి. ఆ కమిట్మెంట్ మాట్లాడుకుని ఖచ్చితంగా ఏది ఏమైనా కానీ కానీ మన ఎమ్మెల్యే గారిని కష్టపడి గెలుపుకు మనం ముందుండాలని అనుకున్నాం. అదేవిధంగా కూడా ఇప్పుడు మనకు mahabubnagar మున్సిపల్ పట్టణంలో చైర్మన్ చేంజ్ చేస్తే బాగుంటుంది మున్సిపల్ చైర్మన్ అని చెప్పేసి వాళ్ళు కూడా కమిట్మెంట్ కొరకు వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళు ముఖ్యంగా వాళ్ళే మన NP Venkatesh గారు కానీ అన్న Surender reddy గారు కానీ, ఇప్పుడు వాళ్ళు కాకుండా నిజంగా కూడా అంతే మా నాయకులు పెద్దలు ఉన్నారు చాలామంది, అందరు సహకారం ఉంది. ఉబేదన్న కానీ మా నాయకులు అందరూ కూడా అంటే మా అంటే ఒకప్పుడు ఏదో కాంగ్రెస్ పార్టీని ఏదో విధంగా చూసేవారు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అలా లేదు. అలా అని కూడా నిన్న మొన్న కావాలని మమ్మల్ని మమ్మల్ని విడదీయాలని కూడా చాలా చీప్ ట్రిక్స్ ప్లే చేసి చెప్పుకుంటూ పోతే మా లక్ష్మణ్ యాదవ్ ఉన్నాడు, మా అమరేందర్ అన్న ఉన్నాడు, అంటే మా అందరూ మా నాయకులు ఒక్కరు కాదు, మా సిరాజు అందరూ మా నాయకులు ఈ వీళ్ళు ముందుకు ఉండి వీళ్ళు ఫేస్లో ఉండి వర్క్ చేసిండ్రు ఖచ్చితంగా. కానీ వాళ్ళు బ్యాక్ ఉండి కూడా వాళ్ళు కూడా అందరు సహకారం ఉంది, మా పార్టీలో అందరూ సహకారం ఉంది, అందరూ యూనిటీగా ఉన్నారనే ఉద్దేశంతో ఇది నేను చెప్తున్నాను. నేను అందరూ కలిసి ఈ ఈ దానికి అందరూ కూడా పూనుకున్నారు.
మున్సిపల్ చైర్మన్గా ఆనంద్ గౌడ్ గారే ఉంటున్నారని అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ఇప్పుడు ఈ అవిశ్వాసానికి ముఖ్యంగా మద్దతు తెలిపిన ఎంఐఎం అండ్ బీజేపీ పార్టీలో మీ ఇద్దరిట్లో ఎవరు వైస్ చైర్మన్గా ఉండబోతున్నారు?
ఈ ఈరోజు వైస్ చైర్మన్ ఏదైతే ఉందో బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ, ఎంఐఎం అందరూ కలిసి అవిశ్వాస తీర్మానానికి ముందు వచ్చిండ్రు. నిజంగా ఈ నాలుగు పార్టీలు అందరం కూర్చొని ఎవరైతే ఎలిజిబిలిటీ, ఎవరైతే నిజంగా వాళ్ళకు క్వాలిటీస్ ఉన్నాయో వాళ్ళందరినీ మా ఎమ్మెల్యే గారి సమక్షంలో మా మా అందరూ కౌన్సిలర్స్ అందరూ అలా ఆ రోజు అలా ఉండేది కాదు. ఆయన జస్ట్ ఇట్లా మాట్లాడి ఈయన పేరు చెప్తే అట్లా అయిపోయింది. అట్లా కాకుండా ఈరోజు వైస్ చైర్మన్ నలభై తొమ్మిది మంది కౌన్సిలర్లో ముప్పై ఆరు ముప్పై ఐదు మంది కౌన్సిలర్లు మా వైపు ఉన్నారు. ముప్పై ఐదు మంది కౌన్సిలర్లను కూర్చోబెట్టి అందరితో డిస్కషన్ చేసి ఏది మంచి ఏది చెడు అని ఆలోచించి వైస్ చైర్మన్ని ఎన్నుకుంటారని చెప్పి చెప్తున్నాను.
నమస్కారం, నా పేరు హనుమంతు, మా భార్య టి యాదమ్మ కౌన్సిలర్. ఇప్పుడు నా భార్య ప్రస్తుతం నాలుగో వార్డు కౌన్సిలరు. వాస్తవం ఏం జరిగిందంటే కొంత కౌన్సిలర్ అందరూ కూడా కొంత నిరుత్సాహం అనేటువంటి పరిస్థితి ఉండేది. అందరూ కూడా కొన్ని వాళ్ళలో పనులు కావాలి కాలేవని కొన్ని విషయాల్లో, ఇంకొంత డెవలప్మెంట్లో కొంచెం నిరుత్సాహం అనేటువంటి పరిస్థితి. అంటే చైర్మన్ కూడా ఉండాలనే పార్టీ వాళ్ళే ఉండాలంటే బాగుంటుంది అనే దాంట్లో కూడా చర్చలు జరిగినాయి. రెండు సార్లు మూడు సార్లు చర్చలు జరిగినప్పుడు కొంత ఆశపడ్డారు కౌన్సిలర్, కొంత కొంత డబ్బు రూపకంగా పార్టీలో మాకు కొంత అభివృద్ధి జరగలేదు అని ఒకటి. రెండోది అంటే మేము ఆర్థికంగా కూడా కొంచెం ఇబ్బందుల పాలున్నాం, మాకు ఆర్థికంగా పార్టీ తరఫున కొంచెం సాయం చేస్తే బాగుంటుంది అనే దాంట్లో ఈ రెండు విషయాల మీద చర్చలు జరిగినాయి. జరిగినప్పుడు వీళ్ళు సరే అట్లనే చేద్దాం అన్నట్టు చేసి ఒక పదిహేను ఇరవై రోజులు వాళ్ళు మళ్ళీ నిర్లక్ష్యంగా ఉండడం వల్ల వీళ్ళంతా ఏమనుకుంటే దీంట్లో ఉంటే ఇంకా ఏమన్నా పెద్ద భవిష్యత్తు ఉండదేమో, ఇప్పుడు రూలింగ్ పార్టీలో ఉంటే కొంచెం పనులు అయితే అనే దాంట్లో వాళ్లకు ఆ నిరుత్సాహానికి ఇది తోడ్పాటు కలగడం వల్ల వీళ్ళంతా కూడా వేరే పార్టీ కాంగ్రెస్ పార్టీకి చైర్మన్ దింపేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చేయాలనే దాంట్లోనే వీళ్ళంతా ఒక నిర్ణయానికి వచ్చినట్టు అయింది జరిగింది.
ఇప్పుడు నాలుగో వార్డు చూసుకుంటే ఎంప్లాయ్మెంట్ పరంగా కూడా అమర్ రాజా కంపెనీ అని ఒకటి పెట్టి చాలా మందికి పదివేల మందికి ఇంప్లిమెంట్ చేయబోతున్నాం, ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వబోతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఎదురులో కూడా ఎంతో మందికి డబుల్ బెడ్రూమ్ కానీ, లేకపోతే బీసీ బంధు, దళిత బంధు, ఇట్లా ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చినాం అంటే ఇచ్చినామని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటున్నారు. అయినా కూడా మీరెందుకు అభివృద్ధి చెందలేదని అనుకుంటున్నారు ఫోర్త్ వార్డ్?
అయితే ఈ అమర్ రాజా కంపెనీకి ఏదైతే IT కారిడార్కు ఏదైతే నాలుగు వందల డెబ్బై ఎకరాల భూమి ఏదైతే పోయిందో దాంట్లో కూడా కొంతమందికి కొన్ని పది గుంటలు, ఆరు గుంటలు, ఎనిమిది గుంటలు అట్లా రకాలుగా డబ్బులు రాలేదు దాంట్లో. రెండవది ముఖ్యమైన అతి ముఖ్యమైనది ఏంటంటే మాకు డబుల్ బెడ్రూమ్. విలీన గ్రామం, పల్లెటూరు, మున్సిపాలిటీలో పేరు మాత్రం పట్టణం కానీ పల్లెటూరు వాతావరణం ఉంటుంది మా దగ్గర. మేము ఒక పద్నాలుగు మంది మందిని మా ఊరు గ్రామ పెద్దల్ని పద్నాలుగు మంది తీసుకొని నేను హైదరాబాద్ పోయినా మినిస్టర్ గారి దగ్గరికి. అవును ఇస్తా, తర్వాత ఇస్తా, మీరు ఇంత తొందరగా ఏం చేస్తున్నాను అంటే ఇది రూలా మీకు ఇవ్వాలనేది అట్లా అన్నట్టు మాట్లాడిండు. మేము ఎంత అవమానం బాధపడ్డామంటే ఇటు ఊరిలో పేరు లేదు, అటు మినిస్టర్ గారితో కూడా మాకు, మేము ఊరు పెద్దల్ని పద్నాలుగు మంది పెద్దల్ని పెట్టుకొని నేను కాళ్ళు మొక్కినాను, సార్ మాకు వెళ్ళి అంటే సార్ మీ పేరు ఉంటుందని. కాళ్ళు మొక్కిన కనుక రాలే, వెళ్ళి మాకెంత బాధ ఉంటుంది చెప్పండి. మేము ఊర్లో మేము ఇటు ఊర్లో ముఖం లేకుండా అయింది, అటు ఆయన పార్టీలో మేము ముఖం లేకుండా, అంటే ఎంత చిల్లరగా మేము ఒక కౌన్సిలరు డబుల్ బెడ్ కాళ్ళు మొక్కలనా, డబ్బులు అడగనికి భూమి డబ్బుల కోసం మేము ఆయన ఇంకా తిరగాలనా? మాకు ఉన్న హక్కులు ఎందుకు ఇవ్వరు? భూమి డబ్బులు ఇవ్వాలి, డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ ఇప్పుడు రాజకీయ ఏమన్నా జాగిరి కాదు, ఇవాళ ఉంటారు పదవి ఉంటారు, రేపు ఉండదు. మేము కూడా ఇవాళ కౌన్సిలర్ మా భార్య రేపు ఉండకపోవచ్చు, కానీ ఊళ్ళో అయితే మేము ఉండలేక సచ్చినంత వరకు. కానీ వీళ్ళు ఏమనుకుంటారంటే రాజకీయం మా అబ్బా జాగిరి మేమే ఉంటాం మాదే ఉంటారు అని మాట్లాడతారు. ఎందుకు మాట్లాడతారు చెప్పండి? పదవి వ్యామోహం ఉండొచ్చు, ప్రజల సేవ చేయాలని అందరికీ ఉండొచ్చు, ఆకాంక్ష ఉండొచ్చు, కోరికలు ఉంటాయి, కానీ మనం మంచి చేస్తేనే ఆదరిస్తారు.
భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్లు ఎందుకు మద్దతు తెలిపినారంటే, మద్దతు తెలపడానికి ప్రధాన కారణం ఆయన అసలు మనం పట్టించుకోవడం లేదు. గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా మేము ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా మా వార్డులలో జరుగుతున్న అభివృద్ధి జరగడం లేదు, దయచేసి మాకు ఆ ఫండ్స్ పెట్టండి కౌన్సిల్లో, మా వార్డులను కొద్దిగా అభివృద్ధి చేసుకునే విధంగా అవకాశం కల్పించండి అని చెప్పి వారిని రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది చాలా సందర్భాల్లో చైర్మన్ గారిని. కానీ చైర్మన్ గారు ఏదంటే ఎంతసేపు వారు మంత్రిని కలవండి, మంత్రి గారితో మాట్లాడండి, మంత్రి గారు చెప్తే నేను పెడతాను అనే మాటనే చెప్పిండు తప్పితే ఆయన స్వతహాగా మాట్లాడి నేను పెడతాను లేండి, మీకు కూడా అందరి కౌన్సిలర్తో సమానంగా మీకు కూడా ఫండ్స్ కేటాయిస్తున్నాను, మీకు కూడా ఇస్తున్నాను అనే మాట ఏనాడు కూడా ఆయన చెప్పలేదు. దీంతో సా దీంతో పాటుగా ఏకపక్ష నిర్ణయాలు, కౌన్సిల్కు విరుద్ధంగా నిర్ణయాలు తీసుకోవడం, ఇలాంటికి ఇలాంటి వాటికి మేము విసుగు చెంది ఎట్లయినా సందర్భం వచ్చింది కాబట్టి అవిశ్వాసానికి మేము మద్దతు పలకడం జరిగింది తప్పితే కాంగ్రెస్ అని కాదు. అక్కడ మళ్ళా చాలామంది బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా నిరుత్సాహంతో ఉన్నారు. ఆ పెద్ద ఎత్తున చీలిక వర్గం ఏర్పడడం వల్లనే ఈరోజు అవిశ్వాసం నెగ్గిందని నేను భావిస్తా ఉన్నాను.
అయితే ఇప్పుడు మీరు భారతీయ జనతా పార్టీ తరఫుకెళ్ళి కౌన్సిలర్లు కూడా అవిశ్వాసానికి మద్దతు తెలిపారు. అయితే ఇక్కడ మద్దతులో వైస్ చైర్మన్ పదవి మీకు బీజే భారతీయ జనతా పార్టీకి ఇచ్చే అవకాశం ఉందా, లేదా ఎంఐఎం పార్టీ వాళ్ళు కూడా వారు కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపింది కాబట్టి వాళ్ళకు వచ్చే అవకాశం ఉందా?
మేమేమనుకున్నాం అంటే మేము కేవలం ఈ అవిశ్వాసం వరకే మా యొక్క పాత్ర ఉండాలని చెప్పి, ఈ అవిశ్వాసం తర్వాత మా పార్టీ, మా రాష్ట్ర పార్టీ ఏ విధంగా ఆదేశిస్తే ఆ విధంగా మేము ముందుకెళ్తాం, అంతే తప్పితే మేము సొంతంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఇక్కడ ఉండదు. ఎందుకంటే రానున్న ఎంపీ ఎలక్షన్లో మా యొక్క ప్రాధాన్యతను కోల్పోం కదా. రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్లో మేము ఇక్కడ గెలవాలని అనుకుంటున్న దశలో మేము దేనికో దానికి ప్రలోభపడి వైస్ చైర్మన్ కోలికి ఇంకేదానికో ఆ పరిస్థితి ఉండదని నేను అనుకుంటున్నాను.
మనతో పాటు ఎంఐఎం ఫ్లోర్ లీడర్ సదతుల్లా ఉన్నారు. వారిని అడిగి ఎందుకు వారు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానానికి మద్దతు తెలిపినారు ఏంటనేది వారి మాటల్లో తెలుసుకుందాం.
గత నాలుగు సంవత్సరాలకెళ్ళి మనం చూస్తున్న వార్డుల సమస్యల గురించి ఏ సమస్య చెప్పినా పట్టించుకొని మన మున్సిపల్ చైర్మన్ ఏది చెప్పినా మనకు మున్సిపల్ చైర్మన్ ఫండ్ లేదని చెప్పడము, ఫండ్ని దుర్వినియోగం చేయడము, ఇంకోటి మన మున్సిపాలిటీకి వార్డులలో ఇచ్చే ఫండ్ వేరే ఏరియాలో మార్చడము, ఇంకోటి టౌన్ డెవలప్మెంట్లో వాడడం, ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే మనము గత కౌన్సిల్లో కూడా నేను ఒక కౌన్సిలర్గా ఎన్నికైనా, కానీ అప్పుడు రాధా అమర్ కాంగ్రెస్ చైర్మన్ ఉండే. అప్పుడు మేము పోయిన నాలుగు సంవత్సరాలని నాలుగు కోట్ల పనిచేసినాము. ఇప్పుడు ఈ నాలుగు సంవత్సరాల్లో కనీసం ముప్పై లక్షల పని చేయలేము. లైట్లు అడిగినా లైట్ల సమస్యలు ఉన్నాయి, లీకేజ్ల సమస్యలు ఉన్నాయి. చైర్మన్ కేసీ నరసింహులు దగ్గర పెన్ ఉంది కానీ ఇంకు మన మాజీ మంత్రి దగ్గర ఉండే. ఏ ఎస్టిమేట్ తీసుకోపోయినా సంతకం చేయరు, ఎందుకంటే ఆయన దగ్గర ఇంకే లేదు. ఆయన మాజీ మంత్రి ఏది చెప్తే అది కౌన్సిల్లో ప్రవేశపెట్టిండు ఎజెండాలో, కానీ మేము చెప్పిన కాడికి ఏది పెట్టలేదు. దాని కొరకు ఇప్పుడు కాంగ్రెస్ పెట్టిన అవిశ్వాస తీర్మానానికి మనం మద్దతు ఇచ్చినాం. చైర్మన్ ఎవరికన్నా చేయండి, మేము ఆనంద్ గౌడ్ చైర్మన్కి మనం సపోర్ట్ చేస్తున్నాము. ఎమ్మెల్యే గారికి కూడా చెప్పినాము, ఆనంద్ గౌడ్ గారికి మనము చైర్మన్ ఇవ్వండి, మనం మద్దతు తెలుపుతామని చెప్పినాము. ఇంకోటి వైస్ చైర్మన్ సమ వైస్ చైర్మన్కి మనము ఆల్రెడీ అడిగినాము, మన ఎంఐఎం పార్టీకి ఇవ్వాలని కోరినాము. మా ఒకవేళ మాకు ఇవ్వకపోతే ఏదైనా ఒక ముస్లింకి వైస్ చైర్మన్ ఇవ్వాలని మనం, ఎందుకంటే mahabubnagar పట్టణంలో మైనార్టీలు చాలా మంది ఉన్నారు, పెద్ద ఎత్తున మన పాపులేషన్ ఉంది. దానివల్ల వైస్ చైర్మన్ మైనార్టీకి ఇవ్వాలని మనం కోరినాం.
ఎవరైతే ఈ అవిశ్వాసానికి మద్దతు తెలపకూడదని బీఆర్ఎస్ పార్టీ నుండి ఇరవై లక్షల వరకు కూడా కౌన్సిలర్లకు ఆఫర్లు వచ్చినాయని, అదేవిధంగా అవిశ్వాసానికి మద్దతు తెలపమని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఐదు లక్షల నుండి ఏడు లక్షల వరకు కూడా ఆఫర్ చేసిందని బయట మనకు సమాచారం. అయితే అది ఎంతవరకు నిజం?
ఏం లేదు, నాకు డబ్బులకు సమస్య లేదు. అప్పుడే మనకు టూ థౌజండ్ ఫైవ్లో కానీ ఫోర్టీన్లో కానీ నలభై నలభై లక్షల ఆఫర్ వస్తే కూడా ఎక్కడ పోలేదు. మనం పార్టీ సిద్ధాంతాలకు ఉంటుంది, ఎవరికి మనము చేయాలి, ఎవరికి అభివృద్ధి చేస్తారో, ఎవరు మంచి మనుషులు ఉంటారో, సత్య ప్రకారం ఎవరు పోతారో వాళ్ళకే సపోర్ట్ చేస్తాం. కానీ అసత్యాలు అబద్ధాలు చెప్పేటోళ్ళకి ఎప్పుడు కూడా మనము సపోర్ట్ చేయము. ఇంకోటి వాళ్ళకు సహించేది లేదు మన పార్టీ.
మనతో పాటు పదమూడవ వార్డు కౌన్సిలర్ లక్ష్మీ యాదగిరి గౌడ్ గారు ఉన్నారు. ఆయన అడిగి అసలు ఎందుకు అవిశ్వాసం పెట్టాల్సి వచ్చింది, అయితే ఈయన మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారికి అత్యంత సన్నిహితుడు, ఎందుకు పార్టీ మారాల్సి వచ్చింది, అదేవిధంగా పార్టీ మారే అవిశ్వాసంలో ఈయన కూడా ఆనంద్ గౌడ్ గారికి తోడుగా ఉన్నారు, ఎందుకని మిగతా విషయాలు వారి మాటలను తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీరు ఎందుకు పార్టీ మారాల్సి వచ్చింది? ఎందుకు మీరు అవిశ్వాసం పెట్టాల్సి వచ్చింది?
ఇంకా ఆ మాట చెప్పాలంటే అసలు మేము కౌన్సిలర్లం కానే కాము, అసలు ఒక డమ్మీగా మిగిలిపోయినాము. నేను ఒక లా గ్రాడ్యుయేట్, మా భార్య పదమూడవ వార్డు కౌన్సిలర్ గెలిచింది. గతంలో నేను ఎంపీడీసీ చేసినాను, ఉప సర్పంచ్ చేశాను. పరిస్థితి ఎంత దారుణం అంటే ఒక కౌన్సిలర్ ఏం చేయాలి, వార్డుల్లో కనీస అవసరాలు విద్యుత్తు, శానిటేషన్, మంచినీరు, వీటికి ఎక్కడ డబ్బులు లేవు, అడిగితే పైసలు లేవు అంటారు వాళ్ళు. లైట్లు లేనికి ఇప్పటివరకు వాళ్ళకి బిల్లు లేవని ఇప్పటివరకు లైట్లు ఇష్టం లేరు. ఏ చిన్న వస్తువు కూడా లీకేజ్ అయింది అడిగిందంటే పైసలు లేవు అంటాడు. మేము జేబులో పెట్టి పెట్టాలి పెట్టాలి, ఇదివరకు పైసలు అడిగితే పైసలు లేవు అంటారు. ఏమన్నా ఇది ఇవ్వాలంటే సార్ని అడగాలి, చిన్న వస్తువు ఒక పదివేల వస్తువు ఇవ్వాలంటే సార్ని అడగాలంటాడు. ఆయనకి చిన్న వస్తువు మన మున్సిపాలిటీ బడ్జెట్ మన జనరల్ ఫండ్లో మన ప్రజల కనీస అవసరాలు తీయకపోతే ఎట్లయితుంది? మనము ఈ చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద మనిషిని ఆయన ఎందుకు అడగాలి మేమంటే సార్కి చెప్తా చూడండి మమ్మల్ని బెదిరియడము. ఇప్పుడు ఎంత దారుణం వ్యవస్థ అంటే ఒక కౌన్సిలర్గా ఉండి మా గల్లీకి వచ్చిన పింఛన్లు ఎవరు కూడా లిస్ట్ చూసుకోలేని పరిస్థితి మనకు. మాది పరిస్థితి కాదు, ఖుద్ మాజీ చైర్మన్ ఆయన గల్లీకి వచ్చిన ఆయన గల్లీలో రోజు మా ముందర చాంబర్లో జరిగిన స్టోరీ ఏంటంటే వాళ్ళ వార్డు ఒక బెనిఫిషియర్ వచ్చి సార్ నాకు పేరు వచ్చిందా సార్ పింఛన్ పేరు అంటే అడుగుపోవా లే లే లేదంట సార్ చూపియారంట లిస్టు అంటారు. ఒక చైర్మన్కు ఒక సెక్షన్ క్లర్కు పింఛన్ లిస్ట్ చూపించలేని పరిస్థితి ఉంది ఆయనది. ఇంకోటి ఆయన ఒక తప్పు ఆరోపణ చేసిండు, కౌన్సిలర్లు మేము డబ్బులు డిమాండ్ డబ్బుల కమ్ముడు అనేది గుండె మీద చేసుకొని చెప్పమని కౌన్సిలర్కి ఏ కాంట్రాక్టర్ అన్నా ఈ రోజు వరకు ఒక్క రూపాయి ఇచ్చిండ్రా? అదే కాంట్రాక్టర్లని మీరు చెప్పండి మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ బాగుండదు, వ్యక్తిగతంగా చెప్తే బాగుండదు. కానీ డబ్బులు ఇవ్వకపోతే పర్సంటేజ్ ఇవ్వకపోతే ఎంత నోటి నుండి అనరాని బూతులు తిట్టి వసూలు చేసింది ఎవరో మాకు తెలుసు. దయచేసి ఇప్పటికే మేము బక్కచిక్కిపోయినాము, మానసికంగా దెబ్బతినిపోయినాము. ఒక మేము ఒక వాస్తవానికి ఎప్పుడో మేము గలమెత్తాలి, మా పరిస్థితులు మేము మబ్బు గారి వాస్తవం గలం ఇప్పుడెప్పుడో ఎత్తడం కూడా తప్పు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు ఎత్తాలనుకున్నాం కానీ పరిస్థితులు అనుకూలం లేదు. ఈ ఎన్నికలు వచ్చినాయి, అయిపోయినాయి. ఈ బాధలన్నీ ఈ మా యువ నాయకుడు ఆనంద్ గౌడ్ గారికి చెప్తే, అనా మా పార్టీ అట్లేం ఉండదు అన్న, ఎందుకంటే ఆయన ఎన్నికల ఆయన కూడా బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచిండు, కానీ ఎన్నికల ముందు అవుట్ రైట్గా గౌరవ శాసనసభ్యులు ఇప్పుడు పోయి పనిచేసింది కనుక మాకు ఆయన అడగడానికి మనసు ఒప్పలేదు. కాకపోతే మా సోదరుడు తోటి కౌన్సిలర్ కనుక ఆయనతో బాధలు చెప్పుకుంటే ఆయన సారథ్యంలో మన గౌరవ శాసనసభ్యులతో పోతే ఆయన కానీ మన యువ నాయకుడు Surender reddy కానీ న్యాయ సలహాలు ఇచ్చే మన వెంకటేష్ అన్న కానీ వీళ్ళందరూ ఒకటే చెప్పింది, మా పార్టీ అట్లేమి ఉండదయ్యా, ఏ పార్టీ నుండి గెలిచినా ఎవరు గెలిచినా కూడా పార్టీలకు అతీతంగా మీరు ఇప్పుడైనా ఈ సంవత్సరం మన కౌన్సిలర్గా మీ యొక్క మీ యొక్క హక్కులు మీ విధులు నిర్వర్తించి మీరు కౌన్సిలర్గా మీరు మా ఆత్మతృప్తి వంద పొందండి అని చెప్పడంతో మేము మనస్ఫూర్తిగా పార్టీలకు అతీతంగా చైర్మన్ గారిని దించడం జరిగింది. మరి భవిష్యత్తులో కూడా మన ఆనంద్ గౌడ్ గారికి చైర్మన్ చేయడానికి మేము పూర్తి సన్నద్ధంగా ఉన్నాము.
బీఆర్ఎస్ అసమ్మతి కౌన్సిలర్లు ఉన్నారు. మీరు ఎవరైతే ఇప్పుడు ఆనంద్ గౌడ్ గారికి మద్దతు తెలిపారో, మీరు కాంగ్రెస్ కండువా కప్పుకునే అవకాశాలు ఉన్నాయా, లేదంటే బీఆర్ఎస్ పార్టీలోనే కంటిన్యూ అవుతారు?
ఇప్పుడు పార్టీల గురించి నేను నా వ్యక్తిగతం, ఎందుకంటే అందరి గురించి మాట్లాడి పార్టీల గురించి అయితే ఇప్పుడు మేము మాట్లాడదు. ఎందుకంటే ఇప్పుడు పార్టీలో చేరుతామంటే వాళ్ళు రమ్మంటారు అంటే మేము పార్టీలో చేరుతాము అని అన్నికి మాకు we are not right holders. ఎందుకంటే మేము మొన్నటి వరకు మాజీ మంత్రి గారికి అవుట్ రైడ్ పనిచేసినాక మేము ఇప్పుడు పార్టీలో వస్తామంటే అది పబ్లిక్లో ఒక రాంగ్ మెసేజ్ పోతుంది. వాళ్ళ పార్టీలో కూడా కొంతమంది మా గల్లీలో కూడా ఉంటుంది కొద్దిగా వార్డులో వాళ్ళు కూడా ఈక్వేషన్స్ మా నుండి వాళ్ళు కూడా డిస్టర్బ్ అవ్వదలుచుకోలేరు. పరిస్థితులు అన్నీ అనుకూలంగా ఉండి రావచ్చు మీరంటే అప్పుడు మేము ఆలోచించి పోతాం.
పదిహేనో వార్డుకు చెందిన లతా లక్ష్మణ్ నాయక్ గారు అయితే వారు మనతో ఉన్నారు. వారిని అడిగి అసలు ఎందుకు పార్టీ మారాల్సి వచ్చింది, ఎందుకు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాల్సి వచ్చింది వారి మాటల్లో తెలుసుకుందాం.
పార్టీ మారాల్సిన దానికి ప్రధాన కారణం గత మంత్రి శ్రీనివాస్ గౌడ్ తన అరాచకాలు నుంచి, ఇంకోటి మా వార్డు అభివృద్ధికి నోచుకోలేదు. పైగా మాది విలీన గ్రామము, రిజర్వ్డ్ వార్డు మాది. ఎస్టీ ఎస్టీ సబ్ ప్లాన్ కానీ విలీన గ్రామ పంచాయతీకి ఏదైతే రావాల్సిందో ఆ నిధులు రాక అభివృద్ధికి నోచుకోలేదనే ఉద్దేశంతోనే మేము పార్టీ మారాల్సి వచ్చింది. ఇప్పుడు అవిశ్వాస తీర్మానం పెట్టడానికి ప్రధాన రీజన్ ఉన్న ఇప్పుడు మాజీ చైర్మన్ కేసీ నరసింహులు గారు పలుమార్లు తనకు మేము మా వార్డు సమస్యపై నివేదికలు ఇచ్చినా కూడా స్పందించక, ఏదడిగినా కొన్ని విషయాలు మాట్లాడినాం కొన్ని మాట్లాడినా కూడా మాకు అభివృద్ధికి ఫండింగ్ వేయక అడిగిన దానికి ప్రతి దాటివేయడం, కాకుంటే మంత్రి దగ్గరకు పోయి అక్కడ అడగమని చెప్పడము, ఆ ఉద్దేశంతోనే ఈ ఉన్న చైర్మన్ కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతోనే మేము అవిశ్వాస తీర్మానానికి బలపరచడం జరిగింది. మా కాబోయే చైర్మన్ గారు ఆనంద్ గౌడ్ ఆధ్వర్యంలో పనులు చేపించి ఆ వార్డు అభివృద్ధికి తోడ్పాటు చేస్తారనే ఉద్దేశంతో బలంగా నమ్మి తనకు చైర్మన్ అభ్యర్థిగా బలపరచడం జరిగింది.
మనతో పాటు ఒకటో వార్డు కౌన్సిలర్ తిరుమల వెంకటేష్ గారు ఉన్నారు. వారు కూడా ఇప్పుడు ఇటీవల కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానానికి బీఆర్ఎస్ పార్టీ అసమ్మతి కౌన్సిలర్గా మద్దతు తెలిపినారు. అయితే వారు అవిశ్వాస తీర్మానానికి ఎందుకు మద్దతు తెలిపినారు ఏందని వారి మాటల్లోనే తెలుసుకుందాం.
మాది కూడా విలీన గ్రామ పంచాయతీ ఇన్సాన్పల్లి ఉంది. తర్వాత వెంకటేశ్వర లక్ష్మీ కాలనీ అత్యధిక ట్యాక్సులు కట్టే, మహబూబ్నగర్ అత్యధిక ట్యాక్సులు హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్సులు కట్టే ఏరియా మాది, కాలనీ ఏరియా. ఒక్క పని ఒక్క పని అడగాలన్నా చైర్మన్గా అడగాలన్నా అసలు పట్టించుకునేవాడు కాదు. ఈనాడు మాకు చిన్న లైటు, ఒక లైట్ కావాలి, మా దగ్గర ఒక ఐదు ఐమాక్స్ లైట్లు కావాలంటే కూడా ఒక్కనాడు ఇచ్చినోడు కాదు, ఒక్కనాడు చెప్పినోడు కాదు. ఇప్పుడు ఈ చిన్న చిన్న పనులు కూడా ఇప్పుడు మినిస్టర్ గారిని అడగమంటే, మాజీ మంత్రి గారిని అడగమంటే మేము ఏమని అడుగుతాం? పోయి చిన్న లైట్లు అడుగుతామా మంత్రి గారిని పోయి మేము మాజీ మంత్రి గారిని లైట్లు అడుగుతామా?
పెద్ద రోడ్లు అంటే అడుగుతాం, చిన్న లక్ష రూపాయల పని, ఓ ఏమంటారు చిన్న గుంతలు పడ్డే పని కూడా ఆయన మాకు శాంక్షన్ చేయలేకపోయాడు. ఈ సొంటలు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, మేము ఏం చేయలేము, మేము ప్రజలకేం సమాధానం చెప్పలేము. మీది అధికార పార్టీ, చైర్మన్ మీ మనిషే, మంత్రి మీ మనిషే, మీ పార్టీ మీ పార్టీ అధికారం ఉంది, మీరు తలుచుకుంటే చేస్తారు వాళ్ళు అంటారు. ఇక్కడ చూస్తేనే కింది స్థాయిలో చూస్తేనే మేము చైర్మన్ గారిని అడిగితే ఏ ఒక్క పని చేయడు మాకు. ఆయనకి ఇష్టమైన వ్యక్తులకే పెడతాడు ఆయన. మేము ఎందుకో ఇష్టం లేదు ఫస్ట్ నుంచి, నేను గెలవడం కూడా ఆయనకు ఇష్టం లేదు యాక్చువల్గా. నేను హండ్రెడ్ పర్సెంట్ నీతి నిజాయితీగా ప్రజలకు పని చేస్తాడు, ప్రజలకు పని చేస్తుంటే పని చేయొద్దు నాకు ఓ టైంలో. నాకు నువ్వు ఇంతగానం పని చేయకు, వాళ్ళు క్లీన్ చేయకు, డ్రైన్లు ఇంతగానం క్లీన్ చేయకు, నువ్వు ఫోటోలు పెట్టకు, వాటర్లు పెట్టకు నన్ను. అది కరెక్టా పద్ధతేనా? ప్రజలు నాకు వెంకటేశ్వర కాలనీ, లక్ష్మీ కాలనీ ప్రజలు నాకు ఒక్క రూపాయి లేకుండా ఒక మందు పడ ఉంచకుండా నాకు ఓట్లేసి గెలిపించారు. అసలు ప్రజలు వాళ్ళు అడిగేది కేవలం లైట్లు, కేవలం డ్రైన్లు, రోడ్లు మాత్రమే పెడతారు వాళ్ళు అడిగేది. ఏ ఒక్క ఏ ఒక్క ఏమంటారు స్కీమ్ నుంచి అడగరు వాళ్ళు. కనీసం ఆ లైట్ కూడా ఇవ్వకపోతే నేను ప్రజలకు ఏమని సమాధానం చెప్పుకోవాలి? ఒక టైంలో కళ్ళకి నీళ్ళు వచ్చింది నాకు, ఎవరు చెప్పుకోవాలి అర్థం కాదు.
ఇటీవల కాంగ్రెస్ పార్టీ వారు ప్రవేశపెట్టిన అవిశ్వాసానికి మీరు డుమ్మా కొడితే, అంటే దానికి మద్దతు తెలుపకుంటే మీకు దాదాపు అంటే బీఆర్ఎస్ కౌన్సిలర్లకు ఇరవై లక్షలు ఇస్తామని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆఫర్ ఇచ్చారని సమాచారం. అయితే మీకేమన్నా అలాంటి ఆఫర్ వచ్చిందా?
నాకు ఎలాంటి ఆఫర్ లేదు, నాకు ఎటువంటి ఫోన్ కూడా రాలేదు యాక్చువల్గా.
అయితే మరి కాంగ్రెస్ పార్టీ వారు వారికి మద్దతు తెలిపినందుకు ఒక్కొక్క కౌన్సిలర్కు ఐదు నుండి ఏడు లక్షల వరకు ఎంతో ఇచ్చిండ్రని అంటున్నారు. మరి అట్లా కాంగ్రెస్ పార్టీ నుండైనా మీకు ఏమైనా వచ్చింది?
నాకు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా అటువంటి ఆఫర్లు ఏం రాలేదు. అసలు డబ్బుల విషయం కానే కాదు, ఇది కేవలం ఆత్మాభిమానం కోసం. నాలుగు సంవత్సరాలు పడ్డ నరకయాతనకి వెళ్ళి బయటపడి ఆత్మాభిమానం చంపుకోలేక చైర్మన్ దింపాలనే ఉద్దేశంతో మేము వచ్చినాం తప్పితే డబ్బులకు సంబంధించింది కానే కాదు.